హలో ఎవరివన్, నేను మీ శ్రీకాంత్. ఈరోజు మన ఛానల్లో మనకి సేల్కి వచ్చినటువంటి అతి తక్కువ ధరలో అమ్ముతున్నటువంటి 36 లక్షల నుంచి 56 లక్షలు సేల్ చేస్తున్నటువంటి west facing double bedroom individual houses అయితే ఈ వీడియోలో పరిచయం చేస్తున్నానండి. ఈ వీడియో మాత్రమే కాదు, మన ఛానల్లో చాలా అంటే చాలా తక్కువ ధరలు అమ్ముతున్నటువంటి మంచి క్వాలిటీగా కట్టినటువంటి houses చాలా వీడియోస్ ఉన్నాయి. ఒకసారి ఛానల్ కూడా చెక్ చేయండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్కి వస్తున్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవడానికి ప్రక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోనండి. ప్రజెంట్ మనకి సేల్కి వచ్చినటువంటి ఈ houses గురించి మాట్లాడుకున్నట్లయితే 36 లక్షల నుంచి 56 లక్షల వరకు అమ్ముతున్నటువంటి houses అండి ఇవి. ప్రజెంట్ మనం చూస్తున్నటువంటిది 56 లక్షల ఇల్లు అనమాట. ఇది 3 సెంట్లలో కట్టారు ఫ్రెండ్స్. వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. కొలతలు వచ్చేసరికి 25 అడుగుల వెడల్పు ఉంటుంది, 50 అడుగుల పొడవు ఉంటుంది. గజాలలో చూసినట్లయితే 138 గజాలు ఉంటుంది. అదేవిధంగా సెంట్లలో కూడా చూసినట్లయితే 2.89 సెంట్లు అయితే వచ్చిందండి. 2.89 cents అనమాట. అంటే 3 సెంట్లకి కొంచెం అయితే తగ్గుతుంది. ఇప్పుడు మనం మెయిన్ డోర్ అయినటువంటి వెస్ట్ ఫేసింగ్ డోర్ ఓపెన్ చేసుకొని లోపలికి అయితే వచ్చాము. ముందుగా హాల్ స్పేస్ చూడొచ్చు. ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డు. టాప్లో చూడండి ఎంత అందంగా డిజైన్ చేశారు ఈ ఫాల్ సీలింగ్ అనేది. వీటిలో multi colour కోయిడ్ lighting, different different style LED lighting combination కూడా ఇచ్చారు. హాల్లో చేసినటువంటి సీలింగ్ అయితే చాలా బాగుంది. ప్రక్కగానే కిచెన్ డైనింగ్ ప్లేస్కి వెళ్ళేటువంటి ఆర్చి కూడా చేశారు చూడండి. ఇది నేను మీకు మళ్ళీ చూపిస్తాను. ప్రక్కగా చూసినట్లయితే రైట్ సైడ్లో మాస్టర్ బెడ్రూమ్ కనిపిస్తుంది. ఈ బెడ్రూమ్స్కి ఫ్లష్ డోర్స్ అయితే ఇచ్చారు. ఈ బెడ్రూమ్ 12 12 సైజులు ఉంటుందండి. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బులే వేశారు. ఎదురుగా చూసినట్లయితే సఫిషియంట్ స్టోరేజింగ్ కబోర్డ్స్ కూడా ఇచ్చారు. టాప్లో కూడా పిఓపి ఫాల్ సీలింగ్ ఇచ్చేశారు. చాలా బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేశారు. ఈ మాస్టర్ బెడ్రూమ్లో స్టోరేజింగ్ కబోర్డ్స్ అనేవి చాలా హెవీగానే ఇచ్చారు, ఎక్కువగా ఇచ్చారండి. ఈ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. కొంచెం పొడవుగా ఉంటుంది ఈ బాత్రూమ్ అనేది. అప్ టు 7 feet 8లో వాళ్ళంతటికి టైల్స్ చేశారు. చాలా క్లాస్గా డిజైన్ చేశారు. ఈ హౌస్లో హాల్ అనేది మెయిన్ అట్రాక్షన్ అండి. మంచి అంబియన్స్ అయితే కనిపిస్తుంది చూడండి. దీనిలో టాప్లో ఫాల్ సీలింగ్ చాలా అదిరిపోయింది. ఎదురుగా కనిపించేటువంటి ఆర్చ్ కూడా చాలా మంచిగా డిజైన్ చేశారు. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చూద్దాము. అంటే ఈ హౌస్లో రెండో బెడ్రూమ్ అనమాట. ఈ బెడ్రూమ్ ముందు కూడా చూడండి, కొంచెం ఖాళీ స్పేస్ అయితే కనిపిస్తుంది. కావాలంటే మనం ఇది డైనింగ్ ప్లేస్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ బెడ్రూమ్ యొక్క డోర్ కూడా ఫ్లష్ డోర్స్ ఇచ్చారు.
ఈ బెడ్రూమ్ సైజ్ వచ్చేసరికి 10-12 సైజుల్లో ఉంటుందండి. ఇక్కడ కూడా ఫ్లోరింగ్ అంతా మార్బుల్ వేశారు. టాప్లో beautiful POP fall ceiling with sufficient cupboard work అయితే చేశారు. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. అది కూడా చూపిస్తాను చూడండి. ఈ లెఫ్ట్లో కనిపిస్తుంది. ఈ బాత్రూమ్ కూడా వెస్ట్రన్ మోడల్లోనే ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్ కూడా వెస్ట్రన్ మోడల్లోనే ఉంది. ఇప్పుడు ఇంకా మనము కిచెన్ ప్లేస్ అయితే చూద్దాము. కిచెను, పూజ రూము, కిచెన్లో ఇచ్చినటువంటి కబోర్డ్స్ కూడా చూద్దాము. కనిపించేటువంటిది కిచెన్ ప్లేస్ అండి. కిచెన్లో ఇచ్చినటువంటి స్టోరేజింగ్ కబోర్డ్స్ అనమాట ఇవన్నీ కూడాను. అప్ టు రూఫ్ వరకు కబోర్డ్స్ ఉన్నాయి. కొన్ని కొన్ని మధ్యలో కూడా గ్లాస్ ఫ్రేమింగ్ కబోర్డ్స్ ఇచ్చారు. ఇక్కడ ఇచ్చినటువంటి స్టోరేజింగ్ బాస్కెట్స్ అండి. టోటల్గా 3 ర్యాక్స్ అయితే ఉన్నాయి దీనిలో. కిచెన్లోనే సపరేట్గా ఒక పూజ గది ఇచ్చారు చూడండి. ఫ్రెండ్స్, నేనైతే ఇంటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలియజేసి అనుకుంటున్నాను. మరింత సమాచారం కొరకు ఈ హౌస్ ఎవరికైనా కావాలనుకున్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేయండి. వీడియోని కూడా చివరి దాకా చూసారంటే మీకు తప్పకుండా నచ్చింది కనుక వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో 36 లక్షలు అమ్ముతున్నటువంటి హౌస్, 46 లక్షలు అమ్ముతున్నటువంటి హౌస్ కూడా చూపిస్తాను. Please wait for my next video. Thank you.